Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం రకరకాల ఫంక్షన్స్కి అటెంప్ట్ చేస్తూ ఉంటాము. బ్లౌజులతోనే కొంచెం ఇబ్బంది అనమాట. ఎన్ని శారీస్ ఉన్నా బ్లౌజుల దగ్గర మనం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అన్ని శారీస్కి వర్క్ బ్లౌజులు చేయించుకోవాలంటే ఇంకా లక్షలతో వ్యవహారం అయిపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇవాళ మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు వరకు కూడా వర్క్కి కలెక్ట్ చేస్తున్నారు కదా అమౌంట్. మిడిల్ క్లాస్ వాళ్ళు అన్నింటికీ మంచి ప్రతి మంచి చీరకి వర్క్ బ్లౌజులు చేయించుకోవాలంటే కష్టమే కదండి. సో ఎలాంటి వర్క్స్ చేయించకుండా బ్లౌజ్లో వచ్చిన బార్డర్స్తోనే ట్రెండీగా బ్లౌజ్కి మనం డిజైన్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఎలాంటి వర్క్తో పని లేకుండా మంచిగా డి డిజైనర్ బ్లౌజ్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ అన్నీ చూడండి, ఎక్కడ కూడా వర్క్ అయితే లేదండి. బ్లౌజ్లో వచ్చిన ఆ బార్డర్స్నే తీసుకుని మనకి ఇట్లా హ్యాండ్స్కి, నడుముకి, మెడ చుట్టూ ఇట్లా రకరకాల డిజైన్స్ మనం సెలెక్ట్ చేసుకొని కొంచెం మంచిగా టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర ఈ ఐడియా చెప్పి మనం, లేదా ఈ పిక్స్ మనకు నచ్చిన డిజైన్ పిక్ చూపించినా కూడా కొంచెం బాగా కుట్టేవాళ్ళు, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళైతే చాలా చక్కగా కుడతారండి. కాబట్టి ప్రతి మంచి శారీస్కి ఒక thousand rupees, two thousand rupees పెట్టిన శారీ కూడా మనం రెండు మూడు వేలు పెట్టి వర్క్ చేయించాలంటే చాలా మనకు ఖర్చు అయిపోతుంది. శారీ కన్నా కూడా ఇవాళ బ్లౌజ్కి కాస్ట్ ఎక్కువైపోతుంది, అది అందరికీ తెలిసింది. అలాంటప్పుడు మనం కొంచెం బడ్జెట్లో నచ్చినట్టుగా చేసుకున్నాం అనుకోండి. ఈ డిజైన్స్ అన్నీ చూడండి, కేవలం బార్డర్స్తో వచ్చిన వాటితోనే బ్యాక్ డిజైను, హ్యాండ్స్, మెడకి అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇలా మనం కొంచెం యూనిక్గా ఆలోచించి టైలర్కి ఇట్లా చెప్పామంటే, సో కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నామంటే బ్యాక్ మనకి ఈ ప్యాచ్ వర్క్ లాంటిదే అండి. జస్ట్ లైక్ ప్యాచ్ వర్క్ మనకు బార్డర్ అయినా తీసుకోవచ్చు, లేదా ఎక్స్ట్రా ఏదైనా ఒక మంచి కలర్ పీస్ అంటే ఆ శారీలో వచ్చిన ఒక gold colour or any colour తీసుకొని ఇట్లా చూడండి ఎంత మంచి డిజైన్స్. అసలు వర్క్తో పనే లేదు కదండి ఈ డిజైన్స్ చూడండి. గోల్డ్ కలర్ ఇట్లా బ్రాకెట్ వర్క్ లాగా చేశారు, మనకి అక్కడక్కడ ఫ్రిల్స్ లాగా పెట్టారు. సో ఇట్లా మనకి బకరం పీస్ పెడతారు. వర్క్ అనేది మెడ అనేది చాలా నిండుగా స్టిఫ్గా కూడా నిలబడుతుంది ఇలాంటి డిజైన్స్. నాకు తెలిసినంత వరకు కూడా అండి, మంచి శారీస్కి ఏదో ఒకటి రెండు శారీస్కి వర్క్ చేయించుకుని మిగిలిన మనకి బర్త్డే అకేషన్స్కు, మ్యారేజ్ యానివర్సరీ, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి వెళ్తూ ఉంటాం. వాటన్నిటికీ కూడా మనకు వర్క్ చేయించుకుని ప్రతి ఫంక్షన్కి గ్రాండ్గా వెళ్ళాలనేం లేదు. సో ఇట్లా ప్యాచ్ వర్క్ చేయించుకుని శారీలో వచ్చిన బార్డరు లేదా బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని మనం వెడల్పుగా కావాలన్నా లేదా వాటినే సన్నగా కట్ చేసి రెండుగా ఇట్లా చూడండి సన్న డిజైన్ ఎస్ ఎస్ టైప్లో పెట్టారు. సో కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి మనం ఇట్లా కావాలి అనుకున్న డిజైన్ మంచి టైలర్ దగ్గర వెళ్ళామంటే చాలా చక్కగా కుడతారు. అందులోనూ ఇట్లాంటి మంచి మంచి డిజైన్స్ కావాలి అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా అండి, అంటే రెగ్యులర్గా కుట్టే బ్లౌజ్ కన్నా ఒక మూడు వందలు నాలుగు వందలు అనుకోండి, ఒక ఆరు వందలు పెట్టుకున్నా కూడా లేదా ఏడు వందలు పెట్టుకున్నా కూడా మనకి మంచి బ్లౌజు తయారవుతుంది ఇట్లా డిజైనర్ పీసెస్. అదే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు పెట్టి బోలెడు డబ్బు ఖర్చు పెట్టి ఒక్క బ్లౌజ్ కుట్టుకోవడం కన్నా ఒక్క బ్లౌజ్కి వర్క్ బ్లౌజ్కి అయ్యే కాస్ట్తో ఐదారు బ్లౌజులు అయితే ఈజీగా కుట్టుకోవచ్చు మనం ఇట్లా. నాకైతే ఈ కాన్సెప్ట్ బాగా నచ్చిందండి. మనము శారీలో బ్లౌజ్ మంచిగా లేదు క్లాత్ అనుకున్నా కూడా ఇట్లా ఇట్లా బెనారస్ క్లాత్ లేదా పట్టు హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని మనకి గోల్డ్ కలర్ ఎట్లా మనకి తాన్లో కూడా దొరుకుతుంది. సో ఒక మనకి శారీకి మ్యాచింగ్ అయ్యే విధంగా ఇట్లా ప్యాచ్ వర్క్ వెనక డిజైన్స్ పెట్టుకున్నాము అంటే చాలా నీట్గా లుక్ బాగుంటుంది. మనకి ఖర్చు అంటే బడ్జెట్లో అయిపోతుంది కదండి. తక్కువ బడ్జెట్లో గ్రాండ్ లుక్ బాగుంటుంది. ఇక్కడ చూడండి సైడ్కి బార్డర్ పెట్టారు రైట్ సైడ్కి. ఇప్పుడు ఈ ఈ డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అనమాట. సో ఇట్లా మనం కొంచెంగా ఆలోచించి, కొంతమంది ఐడియా ఉండదండి, టైలర్స్ కూడా ఇట్లా డిజైన్స్ ఐడియా ఉండదు. కానీ బాగా కుడతారు అనుకుంటే మనమే కూడా ఇట్లా పిక్ చూపించి కొంచెం ఐడియా ఇచ్చి కుట్టించుకోవచ్చు. ఇక్కడ చూడండి జస్ట్ ఒక ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకుని చుట్టూ కూడా పైపింగ్ చేశారు. ఎంత అందంగా ఉంది కదండి. ఇంతకన్నా ఇంకా మనకి డిజైనర్ బ్లౌజా. చూడండి ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, పింక్కి గోల్డ్ కలర్ పైపింగ్ ఇచ్చారు కాబట్టి ఆ ఫ్లవర్ బాగా ఎలివేట్ అవుతుంది కదండి. సో ఇట్లా చిన్నగా మనకి మంచిగా బొటీక్స్లో ఇస్తే బాగా కుట్టిస్తారండి. అంటే జనరల్గా చిన్న చిన్న టైలర్స్కి అయితే ఇంత డిజైనర్గా కుట్టలేరు కొంతమంది అయితే. సో మళ్ళీ బ్లౌజ్ ఇస్తే పాడు చేసేస్తారు. కొంచెం బొటీక్స్లో అట్లా ఇచ్చి ఇట్లా డిజైనర్గా మనం పిక్స్ చూపించాము అంటే హ్యాపీగా కుట్టిస్తారు, తక్కువ బడ్జెట్లో పోతుంది. పైగా వర్క్ చేయించుకుంటే బ్లౌజ్ ఉన్న నాళ్ళు వర్క్ ఉండదండి. అది బ్లాక్గా షేడ్ అవ్వడము, వాటర్లో వేయడానికి లేదు, దాని మీద పర్ఫ్యూమ్ మనం స్ప్రే చేసినా కూడా ఆ బీడ్స్ కుట్టినటువంటి కలర్స్ చేంజ్ అయిపోతుంటాయి. అవేవీ లేకుండా చూడండి ఎంత చక్కగా అందంగా మంచిగా బ్యాక్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇట్లా మనం ప్యాచ్ వర్క్ డిజైన్ చేసుకున్నామంటే చాలాగా హుందాగా ఉంటుంది. మనకి బ్లౌజు బ్రొకేడ్ బ్లౌజ్ అనుకోండి అసలు వర్క్ కూడా అవసరం ఉండదు. జస్ట్ ఇట్లా ప్యాచ్ వర్క్ ఏదో ఒకటి చేయించుకుంటే నీట్గా తక్కువ బడ్జెట్లో చేసుకోవచ్చు అనేది నా ఐడియా అండి. సో ఈ వీడియో ఆడవాళ్ళందరికీ యూజ్ అవుతుంది. బ్లౌజుల కోసం ఓ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సింపుల్గా ఇట్లా చేసుకుంటారని ఈ వీడియో పెడుతున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.